ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు నెల పూర్తి అయ్యేలోపు వృశ్చిక రాశి వారు తప్పకుండా ఈ 4 శుభవార్తలను వింటారు, అంతులేని అదృష్టాన్ని చూస్తారు. జరగబోయేది ఇదే. ఆగస్టు నెల పూర్తి అయ్యేలోపు వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరు ఎటువంటి శుభవార్తలు వింటారు, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ భవిష్యత్తు జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. ప్రారంభించబోయే పనులకు ఆటంకం కలగకుండా చూసుకుంటే మేలు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కొన్ని నిర్ణయాలు అనేవి మీకు చక్కగా అనుకూలంగా వస్తాయి. కొన్ని సంఘటనలు చాలా బాధను కూడా కలిగించవచ్చు. అధైర్యపడకుండా ముందుకు సాగితే మేలైన ఫలితాలు లభిస్తాయి. దుర్గాస్తుతి చదవడం వలన మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. చాలా మంచి కాలం కొనసాగుతుంది. వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా చాలా అదృష్టంగా మార్చుకోవాలి. ధైర్యంగా ముందుకు వెళ్ళినట్లయితే పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. ఉద్యోగంలో జనాలు ఆటంకాలు అయితే తొలగిపోతాయి. ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్త పడాలి. వివాదాలకు దూరంగా ఉండడం మేలు. కుటుంబ సభ్యుల సహకారం మీకు లభిస్తుంది. ఈ వారం మధ్యలో ఒక ముఖ్యమైన ధ్యానం ద్వారా మీ సమస్యలను అన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో సూర్య ధ్యానం శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో క్లియర్గా తెలుసుకుందాం.
వృశ్చిక రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి ఇది చాలా మిశ్రమ ఫలితాలను ఇచ్చే నెల అని చెప్పాలి. ఒకవైపు అర్ధాష్టమ శని ప్రభావం నుండి పూర్తి ఉపశమనం లభించడం మరియు రాజ్యాధిపతి సూర్యుడు అత్యంత బలంగా ఉండడం వలన వృత్తి జీవితంలో గొప్ప గొప్ప విజయాలు అనేవి సాధిస్తారు. మరొక వైపు ధనాధిపతి గురుడు ఎనిమిదవ ఇంట్లో ఉండడం వలన ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్త అయితే అవసరమండి. సమతుల్యతతో వ్యవహరిస్తే ఇది ఒక మంచి నెల అవుతుంది. వృత్తిపరంగా ఇది మీకు ఒక అద్భుతమైన నెల. మీ పదవ ఇంటి అధిపతి సూర్యుడి సంచారం ఒక వరం లాంటిది. ఈ నెల మొదటి భాగంలో భాగ్యస్థానంలో, ఆ తర్వాత తన సొంత ఇల్లైన పదవ ఇంట్లో బలంగా సంచరించడం వలన మీకు అధికారం, కీర్తి, ప్రమోషన్ మరియు పై అధికారుల నుండి విముక్తి మద్దతు కూడా ఉంటుంది. అయితే పదవింట్లో కేతు ఉండడం వలన ఈ విజయం మీకు కొంత అసంతృప్తినిచ్చేదిగా ఉంటుంది. ఊహించిన మార్పులు కూడా మీరు తీసుకురావచ్చు. ఆర్థిక పరంగా ఇది కష్టకాలంగా చెప్పాలి. మీ ధనాధిపతి గురుడు ఎనిమిదవ ఇంట్లో అష్టమ స్థానంలో ఉండడం చేత అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి. కుటుంబ సమస్యలు, కుటుంబ సభ్యుల ఆరోగ్యము, విలాసాలు కోసం కూడా మీరు ఎక్కువగానే ఖర్చు చేయాల్సి వస్తుంది. పెట్టుబడులకు ఇది సరైన సమయం కాదండి. అయినప్పటికీ మీ రాశ్యాధిపతి కుజుడు మరియు లాభాధిపతి బుధుడు అనుకూలంగా ఉండడం చేత ఆదాయానికి పూర్తిగా లోటు ఉండదు. ఖర్చులను నియంత్రించుకోవడం మీకు చాలా ముఖ్యము. కుటుంబ జీవితానికి ఇది ఒక మంచి సమయము. అర్ధాష్టమ శని వీడడం వలన గృహంలో ప్రశాంతత నెలకొంటుంది, సంతోషం కూడా నెలకొంటుంది. నాలుగవ ఇంట్లో రాహు ప్రభావం వలన తల్లిగారి ఆరోగ్యంపైన శ్రద్ధ వహించాలి. ఆగస్టు 21 తర్వాత సప్తమాధిపతి శుక్రుడు భాగ్యస్థానంలో రావడం వలన జీవిత భాగస్వామికి అదృష్టం కలిసి వస్తుంది. పంచమాధిపతి గురుడు ఐదవ ఇంట్లో ఉన్నందున పిల్లలు ఆరోగ్యం లేదా వారి యొక్క ప్రవర్తన గురించి కూడా కొంత ఆందోళన అయితే ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. వ్యాపార పరంగా ఈ సమయం మిశ్రమ ఫలితాలు అయితే అందిస్తుందండి. ఆగస్టు నెల 17వ తేదీ తర్వాత సూర్యుని బలంతో వ్యాపారంలో అభివృద్ధి కనిపిస్తుంది. అయితే ఏడవ ఇంటి అధిపతి శుక్రుడు ఈ నెలలో అధిక భాగం ఎనిమిదో ఇంట్లో ఉండడం చేత భాగస్వాములతో విభేదాలు లేదా వ్యాపారంలో ఆకస్మిక సమస్యలు రావచ్చు. కొత్త పెట్టుబడుల విషయంలో కొంచెం ఆచితూచి వ్యవహరించాలి. విద్యార్థులకు ఇది ఒక మంచి సమయము. ఐదవ ఇంట్లో శని ఉండడం చేత కష్టపడి క్రమశిక్షణతో చదివే వారికి అద్భుతమైన ఫలితాలు గడిస్తారు. ఏకాగ్రత పెరుగుతుంది. అయితే పంచమాధిపతి గురుడు ఎనిమిదవ ఇంట్లో ఉండడం చేత కొన్నిసార్లు చదువుపైన ఆసక్తి తగ్గవచ్చు. పట్టుదలతో ప్రయత్నం చేస్తే విజయం మీదే అవుతుంది. ఈ రాశి వారికి గ్రహాల అనుకూలత కారణంగా పెంచుకోవడానికి మరియు ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి కూడా మీరు కొన్ని పరిహారాలు పాటించాల్సిన అవసరం ఎంతైనా సరే ఉంటుందండి. చూశారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, మీ జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, మీకు ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం.
ఈ వృశ్చిక రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం వీరికి ఇష్టము. వృశ్చిక రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరికి ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత వీరి యొక్క ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. అందుచేత వీరు దూర ప్రాంతాల వారికి దూరంగా ఉండాల్సి ఉంటుంది. అంతేకాదు, ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కూడా కలవారుగా ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు అన్ని వేళలా కూడా పనిచేయడానికి సిద్ధపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువసేపు గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం, చాలా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే స్నేహితుల్ని ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి చాలా బాగా తెలుసు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి నక్షత్రాన్ని బట్టి చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రంలో పుట్టిన వారు అధిక చాతుర్యాన్ని కనిపిస్తారు. వీరు చక్కటి వాగ్దాటి కలవారుగా ఉంటారు. ఈ నక్షత్రం వారు తెలియని విషయాన్ని కూడా తమకు బాగా తెలిసినట్లుగా మాట్లాడతారు. ఇంద్రియ నిగ్రహం ఉన్నప్పటికీ ఈర్ష్య స్వభావం అయితే వీరిలో ఉంటుంది. విశాఖ నక్షత్రంలో పుట్టిన వారికి ప్రతి పనిలోనూ అనుమానాలు ఉంటాయి. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి గర్వం కూడా అధికంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ రాశి వారు ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుందండి. అసలు ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.